మహాశివరాత్రి రోజు శివునికి ఈ ప్రసాదం మర్చిపోకుండా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. పెళ్ళైన స్త్రీలు అస్సలు మర్చిపోకండి. 2025 ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ రోజే శివపార్వతుల కళ్యాణం జరుగుతుందని, శివుడు లింగ రూపంలో ఉద్భవిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఇదే పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు అందరూ శివుణ్ణి పూజిస్తారు. అయితే అలా పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా ఈ ప్రసాదం పెట్టాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈరోజు శివునికి లేదా శివపార్వతులకు ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది. ఇది మహాశివుడికి అత్యంత ఇష్టమైన ప్రసాదం కనుక అందరూ తప్పకుండా ఈ ప్రసాదం పెట్టాలని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ ప్రసాదం పెడితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ శివరాత్రి రోజు శివునికి ఏ ప్రసాదాన్ని పెడితే 1000 పూజలు చేసినంత ఫలితం వస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పవిత్రమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో మాఘమాసంలో మాఘ చతుర్థి నాడు, మరికొన్ని ప్రాంతాలలో పాల్గొన మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్థి తేదీన ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలలో సనాతుడైన శివుని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరికలు తీరుస్తాడని భక్తుల విశ్వాసం, భక్తులందరికీ నమ్మకం కూడా. జగత్తును పాలించే ఆ పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి రోజు నీలకంఠుడిగా, బోలోశంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఆ పరమ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా తన విశ్వాసంతటిని దేదీశమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగారం చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాలలో ఉండే పుణ్యతీర్థాలు అన్నీ బిల్వమూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వ పత్రాన్ని పరమేశ్వరునికి సమర్పిస్తే చాలు, సర్వ పాపాలు పోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయంలో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఇదిలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైన వ్రతం ఏది అని అడగగా, అప్పుడు పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతాల కన్నా ఉత్తమమైనదని జవాబు ఇవ్వడంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేశాడు. ఈ వ్రతాన్ని మాఘమాసంలో చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసినా ఇమ్మిడి బారి నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని విచారించారు. ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు తినవచ్చా? గుడిలో ప్రసాదం పెడితే తినవచ్చా? ఈ విషయాలన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి పూర్వమే ముహూర్త కాలంలో నిద్రలేచి తెల్లవారి దాకా పడుకోకూడదు. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానాలు పూర్తి చేసుకొని కొత్త దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజలు చేసుకొని తర్వాత శివాలయ దర్శనం, మహాసభలకు భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. మహాశివరాత్రి రోజు ఉపవాసం చేయాలి. ఉడికించిన వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈ రోజు దేవుని దగ్గర ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈ రోజు దేవాలయానికి వెళితే అక్కడ పెట్టే పలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినవచ్చు. కొంతమంది ప్రసాదం పెడితే ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. అది దేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం దేవునికి నివేదం పెడతాం కదా, కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈ రోజు కటిక నేల మీద కూర్చొని లేదా చాప మీద కూర్చొని దైవనామ స్మరణ చేసుకోవాలి. ఉపవాసం ఉంటే మనస్సుని శివునికి దగ్గర ఉంచమని వేద పండితులు చెప్తున్నారు. మనసుకు దగ్గరగా ఉంచాలంటే శివధాన్యం చేయాలి. శివధాన్యం చేస్తే శివానందం కలుగుతుంది, శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇలా శివధాన్యం చేయాలంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమ నిష్టలతో నిబంధనలతో రోజంతా కూడా మహాశివుణ్ణి ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధాన్యంలో ఉన్న భక్తులకి ఆకలి వేయదంట. ఈ శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు శివునికి ఏ నైవేద్యం పెట్టాలి అని విషయం చాలామందికి తెలియదు. శివరాత్రి రోజు శివునికి సమర్పించవలసిన ఒక ప్రత్యేక నైవేద్యం ఉంది. అదే పరమాన్నం. శివరాత్రి రోజు శివునికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా పెడితే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు పెళ్ళైన స్త్రీలు పరమాన్నం నివేదన చేసి ప్రసాదం స్వీకరిస్తే దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇలాంటి శివరాత్రి రోజు శివయ్యకు పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు మీకు ధనధాన్యాలకు సంపదకు లోటు లేకుండా ఉంటుంది. అందరూ కూడా పరమాన్నం నివేదన చేయండి. దీంతో పాటు ఈరోజు దద్దోజనాన్ని కూడా నీటుగా తయారు చేసుకొని ప్రసాదంగా పెట్టుకోవచ్చు.
మేము ఏదైనా ఒక నైవేద్యం మాత్రమే పెడతామని అనుకునేవారు పరమాన్నం ఒకటే నైవేద్యంగా పెట్టండి. లేదు మేము 2-3 నైవేద్యాలు పెడతామనుకునేవారు పరమాన్నంతో పాటు దద్దోజనం కూడా పెట్టుకోండి. ఇలా దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లోని వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. అక్కడ మీరు గుర్తుపెట్టుకోవలసిన ఇంకో విషయం ఏమిటి అంటే, మీరు ఏ ప్రసాదం పెట్టినా కూడా భక్తితో మనస్ఫూర్తిగా పెట్టండి. భక్తితో మీరు ఏమి ప్రసాదించినా ఆ ఈశ్వరుడు స్వీకరిస్తాడు. అలాగే గోడకుర్చి అనే చిన్న పాప భక్తితో పాలు సమర్పించిన శివుడు స్వీకరిస్తాడు. కనుక శివునికి పెట్టే నైవేద్యాన్ని భక్తి శ్రద్ధలతో పెట్టాలి. నైవేద్యాలలో శివునికి అత్యంత ప్రీతికరమైనది బెల్లం పరమాన్నం. మీరు శివయ్యకు పెట్టే నైవేద్యంలో ఫస్ట్ ప్రియారిటీ పరమాన్నానికి ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా పెట్టాలనుకుంటే దద్దోజనం కూడా పెట్టుకోవచ్చు. అలాగే అరటి పండ్లు, దానిమ్మ పండ్లు కూడా నివేదన చేయవచ్చు. ఈరోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికి గంగాజలంతో బిల్వపత్రాలతో అభిషేకం చేయండి. శివుడు అభిషేక ప్రియుడు కనుక ముందు అభిషేకం చేసుకున్న తర్వాత పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. శివలింగం లేకపోతే శివుడి ఫోటో ముందు దీపారాధన చేసుకొని పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. పరమాన్నంతో పాటు దద్దోజనం, అరటి పండ్లు, కొబ్బరికాయ, పండ్లు, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.